ఈ రోజు హైదరాబాద్ నగరము అభివృద్ధి చెందిందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వంలో కాదు, అది బీఆర్ఎస్ ప్రభుత్వంలో కాదే. గతంలో ఎన్డీఏ ప్రభుత్వం వాజ్‌పాయి గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు టీడీపీలో ఆ రోజు రెండు మిత్రపక్షాలుగా ఉన్నటువంటి ఒక సమయంలో ఆంధ్రప్రదేశ్ లో ఆనాడు హైదరాబాద్ క్యాపిటల్ గా ఉంటూ ఆ రోజు నరేంద్ర మోదీ గారు, ఈ రోజు నరేంద్ర మోదీ గారు, ఆ రోజు అటల్ బిహారీ వాజ్‌పాయి గారు ఈ తెలుగు రాష్ట్రాల రెండింటి కూడా అభివృద్ధి మార్గంలో తీసుకోపోవాలన్న ఆలోచన బీజేపీకి ఉండే కాబట్టి వాజ్‌పాయి గారి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారికి అన్ని రకాలుగా సహకారం అందించి ఈ హైదరాబాద్ డెవలప్ అయిందనే విషయాన్ని మనం గుర్తించాలి. కానీ ఈ యొక్క విశ్వనగరంగా మారుస్తాము అని చెప్పినటువంటి ఒక ఈ రెండు పార్టీలు కూడా హైదరాబాద్ ని విశాఖ నగరంలో మార్చినటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. వానలు పడితే మ్యాన్హోల్లో పిల్లలు పడి చచ్చిపోతా ఉంటారు, రోడ్లు యాక్సిడెంట్ అయ్యి పిల్లలు చాలా మంది చనిపోతా ఉన్నారు. కరెంట్ షాక్ తగిలి ఆరుగురు ఒకే ఒక సమయంలో అక్కడికక్కడే చనిపోవడం జరిగినటువంటి సంఘటన హైదరాబాద్ లో జరిగింది. కాబట్టి ఇవన్నీ విషయాలు గుర్తుపెట్టుకొని ఈరోజు మనము ఈ యొక్క జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఒక అభ్యర్థి అయినటువంటి ఒక లంకా దీపక్ రెడ్డి గారిని మంచి మెజారిటీతో గెలిపించాల్సిందిగా మీకు కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు ధన్యవాదాలు ముగిస్తున్నాను.